కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. ఇది వేమన పద్యం. రెండు కొండలు, ఒకటి తమిళ కొండ, రెండోది తెలుగు కొండ. ఆ రెండు కొండల ముందు నిలబడ్డ అద్దమే శేఖర్ కమ్ముల. శేఖర్ కమ్ముల అనే అద్దంలో ధనుష్, నాగార్జున ఇద్దరు కుదించుకుపోయి నటులుగా బయటకు వచ్చారు. నటీనటులను స్టార్లను చేసేది మనమే, వారికి మేము స్టార్లు అన్న ఫీలింగ్ ఉండదేమో అనిపించింది ఈ సినిమా మొత్తం చూసిన తర్వాత. సరైన డైరెక్టర్ ముందు, సరైన కథ ముందు స్టార్స్ మళ్లీ నటీనటులుగా మారిపోతారు. సినిమాకి నిజమైన హీరోలు ఇద్దరే ఉన్నారు, ఒకటి కథ, రెండోది డైరెక్టర్. అయితే మరి ఈ కుబేరా సినిమా ఎలా ఉంది? ఈ విషయం గురించి ఒకసారి చర్చిద్దాం. సినిమా చాలా బాగుంది, నోట్ చేసుకుని పెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. సినిమా చాలా బాగుంది. కాకపోతే ఉన్నదల్లా ఒక్కటే ప్రాబ్లం, రన్ టైం. మూడు గంటలకు పైగా ఉన్న సినిమాలో సినిమా మొత్తాన్ని ఫస్ట్ హాఫ్ లోనే చూపించేస్తే సెకండ్ హాఫ్ లాగ్ అనిపించక మానదు బ్రదర్. పైగా ఇంత లెంగ్త్ ఉన్నప్పుడు సరైన ఎంటర్టైన్మెంట్ సీన్స్ కూడా అవసరం. కానీ శేఖర్ కమ్ముల సంగతి తెలిసిందే కదా, పొయ్యిలో నిప్పు కణిక లాంటి అనమాట. సినిమాలో కంటిన్యూషన్ లో ఏదైనా దొరికితే చూసుకోండి, నేను మాత్రం పర్టికులర్ గా ప్లాన్ చెయ్యను అనే టైపు. అందువల్ల కొంతమంది చిరాకు అనిపించి చివరి పది పదిహేను నిమిషాలు చిన్నగా థియేటర్లో వచ్చి జారుకోవటం నా కంటపడింది అక్కడక్కడ. కథ మాత్రం పర్ఫెక్ట్ రాశాడు. సిబిఐ ఆఫీసర్ గా నాగార్జున నటన వేరే లెవెల్. నాగార్జున కంటే కూడా ధనుష్ క్యారెక్టర్ లో ఫుల్ గా ఇన్వాల్వ్ అయిపోయాడు. ధనుష్ ని చూస్తే నిజంగా స్క్రీన్ మీద అద్భుతం ఆవిష్కృతమైందేమో అన్న ఫీలింగ్ కలిగింది. నిజానికి ఒక బెగ్గర అడుక్కున్నట్టే అనిపిస్తుంది అతని స్క్రీన్ లో చూసినప్పుడల్లా. మొత్తానికి సినిమా మాత్రం నాకు బాగా నచ్చింది. చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి. నేను ఎప్పుడూ సినిమాకి రేటింగ్ ఇవ్వలేదు, ఈ సినిమాకి మాత్రం మార్కులు ఇస్తున్నాను. నేను ఇచ్చే మార్కులు సెవెంటీ అవుట్ ఆఫ్ హండ్రెడ్. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో నాలుగు వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.